భారతీయ ఎర్ర మేధావులతో మొదటి నుంచి వచ్చిన చిక్కే ఇది. రామాయణము, భారతము, భగవద్గీత, భాగవతము, మనుస్మృతి ఇటువంటివన్నీ తీసుకొని వాళ్లకు దాంట్లో ఏం కావాలనో, ఎంత కావాలనో, ఎక్కడెక్కడ కావాలనో అక్కడి నుంచి ఏరుకొచ్చుకుంటారు. దాన్ని వెనక ముందు సెన్సార్ చేసి పడేస్తారు. ఎత్ర నార్యంతు పూజ్యంతే అన్న మనుస్మృతిలో స్త్రీ స్వాతంత్రం అర్హతి అన్నదే ప్రచారం చేస్తారు. ఇంకా బోలెడంత అక్కడున్నా అవన్నీ పట్టించుకోరు. మనకు కూడా ఏంటంటే అదేందో అవే బాగా నచ్చుతాయి. ఈసారి భగవద్గీత వంతు వచ్చింది. యో యో యాం యాం తనుం భక్త శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. ఈ శ్లోకాన్ని నాగేశ్వర్ గారు కోట్ చేశారు. చారిత్రకంగా శ్రీకృష్ణుడు ఉన్నాడని ఆయన నమ్ముతారో లేదో మనకు పూర్తిగా తెలియదు. గీతాచార్యుడు చెప్పిండని చెప్పబడుతున్న సదరు శ్లోకం మాత్రం ఆయన ఆ వీడియోలో వాడుకున్నారు. అహింసో పరమో ధర్మ అంటూ మనకు తరతరాలుగా చెప్తూ వస్తున్న ఫార్ములానే మళ్ళోసారి ఈ శ్లోకం సహాయంతో మన మీద రుద్దే ప్రయత్నం చేసినట్టు నాకు అది చూడంగా అనిపించింది. కాబట్టి శ్రీకృష్ణుడే క్రిస్టియన్లకు యేసు మీద, ముస్లింలకు అల్లా మీద భక్తి కలిగిస్తున్నాడంట. దానివల్ల హిందువులు క్రిస్టియన్ల మీద, ముస్లింల మీద వ్యతిరేకత, ద్వేషం పెంచుకోవద్దంట. అసలు గేమ్ మొదట ఎవరు మొదలుపెట్టారు? ఈ ప్రశ్న ప్రొఫెసర్ గారు వేయలేదు, వేసుకోలేదు కూడా. హిందువులు ఇతర మతాల్ని అంతగా ద్వేషించే వాళ్లే అయితే భారతదేశంలో, ప్రపంచంలోని అన్ని ప్రధాన మతాలు ఎందుకు ఇంత స్థాయిలో నిలబడతాయి? హిందువులు బౌద్ధుల్ని చంపారని, ముస్లింల మీద దాడులు చేసిరని, క్రిస్టియన్లను అనగదొక్కేస్తున్నారని చాలా మంది మసాలా దట్టించి మరీ ప్రచారం చేస్తూ ఉంటారు. హిందువులకు పరమత సహనం లేకపోతే అసలు ఏ సమస్య ఉండేది కాదు కదా అంట నేను. బౌద్ధం పుట్టేదే కాదు, జైనం విస్తరించేది కాదు, సిక్కు మతం స్థాపించబడేది కూడా కాదు, ముస్లింలు దండెత్తి వచ్చేటోళ్ళు కాదు, క్రిస్టియన్లు చెలరేగేటోళ్ళు అస్సలు కాదు. హిందువుల చేతకానితనం వల్ల కదా ఇంత జరిగింది, ఇంకా జరుగుతూనే ఉన్నది.